హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో మనము ఈజీగా కొత్తిమీర రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కడాయి పెట్టుకొని కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి కొద్దిసేపు కాగనివ్వాలండి. కొద్దిసేపు కాగిన తర్వాత అందులోనికి ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొంచెం వేసి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు చిన్నగా తరుక్కున్నానండి. ఆనియన్స్ వేసుకొని కొద్దిగా దోరగా వేగనివ్వాలి. దోరగా వేగిన తర్వాత అందులోనికి చిన్నగా తరిగిన క్యారెట్, అలాగే పచ్చి బఠానీ వేసుకొని మనము బాగా కలుపుకోవాలి. ఇందులోనికి ఉప్పు వేసి కలుపుకున్నట్లయితే కొంచెం తొందరగా ఉడుకుతాయన్నమాట. ఇది ఉడికేలోపు మనము మిక్సీ జార్లోనికి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, చెక్క, లవంగము, అలాగే యాలకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి నేను కొద్దిగా షుగర్ వేస్తున్నానండి. ఎందుకంటే మనకి మనం కొత్తిమీర రైస్ అనేది కలర్ చేంజ్ కాకుండా ఉండడానికి అని చెప్పేసి అని వేస్తున్నాను. ఇక్కడ క్యారెట్ను అలాగే బఠానీ ఉడికిన తర్వాత మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులోకి వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. ఆల్రెడీ నేను అందులోనికి కొద్దిగా ఉప్పు వేసానండి. అలాగే ఇందులో కూడా కొంచెము ధనియా పౌడరు, అలాగే జీలకర్ర మసాలా పొడి, ధనియా పౌడరు, జీలకర్ర మసాలా పొడి కొద్దిగా వేసి వేయించుకోవాలి. ఆల్రెడీ చెప్పాను కదండి, అప్పుడు మనము క్యారెట్ బఠానీ ఉడకడానికి కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కూడా కొద్దిగా ఉప్పు వేసుకొని సరిపడినంత కొద్ది కొద్దిసేపు వేగనివ్వాలండి. మనం ఉడికించినటువంటి అన్నాన్ని పక్కన చల్లార్చుకున్న తర్వాత మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ రైస్లో ఈ ఆ రైస్ని మనము కొత్తిమీర ఇప్పుడు దాకా చేసాం కదా ఆ కడాయిలోకి వేసి బాగా కలియబెట్టుకున్నట్లయితే మనకి కొత్తిమీర రైస్ అనేది రెడీ అవుతుంది. లాస్ట్లో ఒక నిమ్మ నిమ్మరసాన్ని పిండుకొని మనం సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది.